దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు పరిశుద్ధాత్మ గురించి మనము కొన్ని విషయాలు ధ్యానం చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. మరి పరిశుద్ధాత్మ అనేది దేవుని యొక్క ఆత్మే కనుక మనము ఈ యొక్క పరిశుద్ధాత్మ కొరకు కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అంత్య దినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అంటున్నాడు. దేవుడు అంత్య దినాలలో ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరిస్తారని చెప్పేసి దేవుడు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువే, ఏ భేదం లేదు, ఏ డినామినేషన్ అనేది లేదు. కనుక అందరికీ దేవుని యొక్క ఆత్మ అవసరము అని దేవుడే గమనించి గ్రహించి అందరి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరించాలని దేవుడు బాగా ఇష్టపడుతున్నాడు. ఇక్కడ మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం వచనం చూసినట్లయితే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు అంటున్నాడు. అంటే మనకు మన సొంత శక్తి సొంత బలము కాదు, కానీ దేవుని యొక్క శక్తి మనకు చాలా అవసరము అనేది దేవునికి తెలుసు కనుక దేవుడు మనకు మాట్లాడుతున్నాడు. ఏమని? పరిశుద్ధాత్మ అంటున్నాడు అక్కడ, మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందురు. అంటే ఇంతకు ముందున్నంత బలహీనులు కారు, ఇంతకు ముందున్నంత మరి భయాందోళనకు గురి కారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు అంటున్నాడు. ఇక్కడ మరి పరిశుద్ధాత్మ ఎలా వస్తుంది అనేది మనం గమనించినట్లయితే లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక మాట ఉన్నది. మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగివచ్చు. పరిశుద్ధాత్మ ఎలా వస్తుంది అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకున్నప్పుడు ఎలా వచ్చిందట? శరీరాకారముతో పావురంలాగా కనబడ్డది. అంటే పావురమే పరిశుద్ధాత్మ కాదు, కానీ పరిశుద్ధాత్మకు ఒక శరీరం ఉన్నది. అది ఆ పరిశుద్ధాత్మ అనేది పావురము ఆకారంలో ఆ టైంలో కనిపించింది, కానీ పావురమే పరిశుద్ధాత్మ కాదు. అదేవిధంగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినట్లయితే అక్కడ పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి, అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుంచి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా నిండెను. గాలి, ఇక్కడ గాలిలాగా పరిశుద్ధాత్మ వచ్చింది. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ అని ఉన్నది. అయితే పావురమా గాలి అన్నది కాదు, కానీ దేవుడు ఆ సమయంలో ఆ ప్రకారంగా మానవుల మీదకి వారిని బలపరచడానికి, వారికి శక్తినివ్వడానికి దేవుడు ఆ ప్రకారంగా దిగి వస్తున్నట్టు మన వాక్యం బట్టి అర్థమైంది. ఇక్కడ నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే, ముప్పై ఒకటో వచనంలో వారు ప్రార్థన చేయగానే వారు కూడిన చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నొందుదురు అంటే అర్థం ఏంటిది అంటే, మనకు ఫిజికల్ ఫిట్నెస్ మరి శరీరానికి ఆరోగ్యం కాదు, కానీ దేవుని యొక్క వాక్యమును బోధించే ఆ ధైర్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తాడు. దేవుడు మన నోటికి నోరుగా ఉంటాడు. మనం పరిశుద్ధాత్మను పొందుకుంటే దేవుడు మనతో కలిసిపోయి మన ద్వారా ప్రజలతోటి మన నోటిని వాడుకుంటూ దేవుడు మాట్లాడుతా అంటాడు. దేవుడు ఆకర్షిస్తేనే తప్ప ఎవడు రాడన్నట్టు దేవుడు మాట్లాడిందంటే ఎంత పెద్దోళ్ళైనా కానీ దేవునికి విధేయులు కావలసిందే. దేవునికి మహిమ. కనుక పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చిన మీరు శక్తిని పొందుతారంటే ఏమి శక్తిని పొందిండ్రు? దేవుని వాక్యమును ధైర్యంగా బోధించే శక్తిని పొందిండ్రు. వాళ్ళు సమరయ, యూదయ ఆ ప్రాంతాలలో దేవునికి సాక్ష్యం ఇచ్చే వ్యక్తిగా ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక సువార్త అనేది పరిశుద్ధాత్మను నిండుకున్నప్పుడు చేసినట్లయితే వేగముగా ప్రజలలోకి బలముగా వెళ్ళిపోతుంది. గాలి అయితే ఎంత స్పీడ్గా వెళ్తుందో దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ ద్వారా అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. కనుకనే ఇక్కడ భక్తులైన పేతురు గారు వారు ఎవరు అంటే చదువు లేని పామరుడు అయినప్పటికీ కూడా ఆయన మాట్లాడుతున్న విషయాన్ని మనం గమనించుదాము. మరి అపోస్తుల కార్యములు రెండో అధ్యాయములో అంటున్నాడు ముప్పై వచనంలో, పేతురు మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుడి అప్పుడు అంటున్నాడు. కనుక మరి పరిశుద్ధాత్మన వరం మీరు పొందుదురు అంటున్నాడు. ఈ మాటలు విని ఇంచుమించు మూడు వేల మందిలోనికి, అంటే ఇక్కడ అపోస్తుల కార్యములు ఆ పెంతెకోస్తు పండుగ రోజు పేతురు కూడా ఆ ఇంట్లో మరి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో వారు పట్టణములోని ప్రవేశించి తాము బస చేయుచుండగా మేడగదులకు ఎక్కిపోయి వారు ఎవరనగా పేతురు, మొదటి వ్యక్తే పేతురు. దేవునికి స్తోత్రం. ఆ మొదటి గాలి ఈ పేతుర్నే ఫస్ట్ తాకింది అని మనము వాక్యాన్ని బట్టి అనుకోగలము. కేవలం అదంతే ఒక ఆ మనము వాక్యాన్ని బట్టి. కనుక మొదల కనబడ్డది పేతురు కనుక పరిశుద్ధాత్మ ఆ యొక్క మరి ఆకాశం నుంచి వీచు బలమైన గాలి లెక్క ఫస్టే పేతురు తాకి తర్వాత మిగతా వాళ్ళని తాకింది కనుకనే ఈ పేతురు పరిశుద్ధాత్మతో మరి అక్కడ ఆ గృహములో కూడి వాళ్ళు మరి ప్రార్థన చేస్తున్న పరిశుద్ధాత్మతో నిండినప్పుడు వాళ్ళ నాలుకలు విభజించబడి, అంటే దేవుని యొక్క వాక్యం అనేది వారి నోటికి దేవుడు మరి వాక్యాన్ని అనుగ్రహించినప్పుడు ఏమైందట, ఒకసారి ఆ గాలి ఈ పేతురు మీదికి ఏదైతే పరిశుద్ధాత్మ గాలి అయితే ఆవరించిందో ఆ ఆ గాలిలాగా వాక్యం కూడా మూడు వేల మందిలో ఆత్మకార్యము వాళ్ళ హృదయంలో పశ్చాత్తాపన కలగజేసింది. పరిశుద్ధాత్మనే బలమైన గాలి. దేవునికి స్తోత్రాలు. అంటే పరిశుద్ధాత్మను మనము ఒక రూపములో చూడదు, ఒక పావురం ఒక గాలిలాగా మనం చూడద్దు. కానీ దేవుడు తన సమయములో ఏ విధంగా ప్రజల హృదయాలను తాకాలో ఆ విధంగా తాకడానికి దేవుడు ఆ ప్రకారంగా ముందుకు కొనసాగుతున్నాడు. కనుక పేతురు మాట విన్న వారు ఎంతమంది అంటే మూడు వేల మంది. అంటే ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. ఎలా జరిగింది అంటే వీరు కూడి ఉన్న ఇల్లు చోట కంపించిందట దేవుని పరిశుద్ధాత్మ. అంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు కొంతమంది షేక్ అవుతారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మాట ఉంటుంది, దేవు ప్రభును కలుసుకున్నవాడు ప్రభుతో ఏకాత్మ అయి ఉన్నాడని వాక్యం ఉండదు. అంటే మనకు బాగా ఇష్టమైన వ్యక్తి ఒక దూర ప్రాంతం నుంచి మన దగ్గర కలవడానికి వస్తున్నప్పుడు మనం ఉరికిపోయారని కౌగలించుకున్నప్పుడు ఇట్లా అవుతా అంటాం, ఒకరికొకరు ఒకరికొకరు. అంటే పరిశుద్ధాత్మ అనేది మన మీదకి వచ్చినప్పుడు మన లోపల ఉన్న ఆత్మకు పరిశుద్ధాత్మ కనెక్ట్ అయినప్పుడు మన శరీరము తట్టుకోలేక షివరింగ్ షేకింగ్ వస్తూ ఉంటాయి. అట్లా కొద్దిమందికి కావచ్చు, కాకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ మీదకి వచ్చిన మనకు మాత్రము దేవుని వాక్యము బోధించే శక్తి మాత్రం మనకు వస్తుంది. ఎందుకంటే దేవుడు మరి ప్రజలతోటి మాట్లాడాలంటే పరిశుద్ధాత్మను పొందుకున్న అనుభవంలోకి మనము రావాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం ఏడవ వచనములో, నేను మీ సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళిన యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన యెడల ఆయన మీ యొద్దకు పంపుదును. ఆదరణకర్త అంటే ఇక్కడ అదే పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం చూసినట్లయితే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తనగా సత్యస్వరూపి యొక్క ఆత్మ మీకు ఆత్మ పరిశుద్ధాత్మ కొరకే మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధాత్మ ఏంటిది? ఆదరణకర్త. అంటే పరిచర్యకేమో బల మరి మీరు పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు శక్తిని ఉందని అంటున్నాడు. అంటే ఈ అంత్యకాలములో మనము దేవుల్లో బలముగా నిలబడాలంటే పరిశుద్ధాత్మ మనకు అవసరము.
దేవుని యొక్క బలముగా మనం చెప్పాలంటే పరిశుద్ధాత్మ మనకు అవసరం. మనం కొన్ని సందర్భాలలో కృంగిపోతున్నప్పుడు క్రైస్తవులను ఆదరించే వాళ్ళు, ఓదార్చే వాళ్ళు చాలా తక్కువ. ఎవరు చూసినా కించపరచడము, అవమానించడం, బ్లేమ్ చేయడం చేస్తూ ఉంటారు. కనుక మరి మనల్ని ఆదరించాలంటే, మనల్ని బలపరచాలంటే దేవుడు అంటున్నాడు ఏమని? ఎల్లప్పుడూ ఆ, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, అంటే ఎల్లప్పుడూ మనతో ఉండుటకై వేరొక ఆదరణకర్తనగా సత్యస్వరూప ఆత్మ అంటే పరిశుద్ధాత్మనే పంపియమంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉండి మరి ఆయన వెళ్ళిపోయాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఇక మిగతా టైము యేసు ప్రభువారు లేరు కనుక పరిశుద్ధాత్మను మరి మనకు అనుగ్రహించమని తండ్రి దగ్గర వేడుకొని మరి ఆ పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తారని చెప్పేసి అన్నప్పుడు మన అపోస్తులైతే మరి వాళ్ళు మేడగదులకి వెళ్ళి పరిశుద్ధాత్మను పొందుకున్నప్పటి నుంచి వాళ్ళు బలమైన పరిచర్య చేసారు. కష్టం వచ్చినప్పుడు ఆదరించబడ్డారు, నష్టం వచ్చినప్పుడు మరి అన్ని రకాలుగా ఓర్చుకోగలిగిన కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తూ వస్తున్నాడు గనక. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము యెషయా గ్రంథంలో ఒక మాట ఏమున్నదంటే, యెషయా గ్రంథము అరవై ఆరు అధ్యాయం పదమూడవ వచనంలో, ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మను ఆదరించెదను. పరిశుద్ధాత్మ ఆదరణకర్త అంటే ఏంటిది? చాలా కష్టాలు ఉంటాయి క్రైస్తవ జీవితంలో, చాలా ఇబ్బందులు, చాలా ఇరుకులు, చాలా నష్టాలు ఉంటాయి. ఆ టైంలో మరి కొద్దిమంది సేవ చేస్తున్నప్పుడు వాళ్ళ కుటుంబీకులకు సేవ చేయడం ఇష్టం ఉండక పట్టించుకోరు. కొద్దిమంది బంధువులు కూడా వాళ్ళు క్రైస్తవులు కదా అన్నట్టు దూరం చూస్తూ అంటారు. కనుక రకరకాల పరిస్థితుల మధ్యలో మరి దేవుని బిడ్డలు ఉంటున్నప్పుడు ఆదరించేది మాత్రము పరిశుద్ధాత్మ దేవుడే. దేవునికి స్తోత్రాలు. కనుక మరి మనం పరిశుద్ధాత్మ ఈ అంత్య దినములో మనందరికీ చాలా అవసరం. ఎందుకంటే యేసు ప్రభువు ఒక మాట అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును అంటున్నాడు. కనుక ఈ శ్రమలలో మనల్ని ఆదరించేది పరిశుద్ధాత్మే గాని వేరే ఒకటి కాదు, మరి ఎవరు కాదు. ఈ రోజుల్లో చూసినట్లయితే ఎవరికైనా సమస్య చెప్పుకుందామంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు టైం ఇస్తలేరు, వాళ్ళు దొరకట్లేదు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు మనకు ఆన్గా ఉంటున్నాడు. కనుక మీ యొద్ద ఉండుడికి అంటున్నాడు. కనుక మన పరిశుద్ధాత్మను పొందుకుంటే మనతోటి పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం మనం గమనించినట్లయితే, ఆరవ అధ్యాయము పదవ వచనంలో కొరింథీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదో వచనంలో ఒక సారీ పద పంతొమ్మిది వచనంలో, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాడని మీరు ఎరగరా అంటున్నాడు. దేవునికి స్తోత్ర. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మన శరీరము ఏదైతే మన శరీరం అయితే ఉన్నదో దేవుని వల్ల మనకు అనుగ్రహించబడి ఉన్నది. మీరున్న పరిశుద్ధాత్మకే ఇది ఆలయంగా గుడిగా ఉన్నదట. కనుక మన శరీరము పరిశుద్ధాత్మకు ఆలయంగా ఉన్నది కనుక మరి కొంతమంది పరిశుద్ధాత్మను నమ్మరు. కొన్ని మినిస్ట్రీస్ వాళ్ళు పరిశుద్ధాత్మ ఏంటిది అని నవ్వుతా అంటారు, కించపరుస్తా అంటారు, హేళనగా మాట్లాడుతూ అంటారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ ఆ గొప్ప స్వరముతో మరి పరిశుద్ధుడు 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 అని చెప్పేసి వాళ్ళు ఆరాధన చేస్తున్నారట. అంటే అక్కడ ఉన్న దేవుని ఆరాధన చేస్తున్నారట. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. అంటే పరలోకంలో దేవదూతలు ఏదైతే ఆరాధన చేస్తున్నారో భూమి మీద కూడా ఆ చిత్తం నెరవేరాలంటే మేడగది అనుభవము. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ అనుభవమును పేతురు పాటించిండు. ఎందుకంటే ఈ పేతురు, ఫిలిప్పు వీళ్ళందరూ ఒక మినిస్ట్రీ కింద లేరు, దేవుని కింద ఉన్నారు. కనుక మనం పరిశుద్ధాత్మ దేవుని కింద ఉన్నట్లయితే స్వేచ్ఛగా స్వాతంత్రముగా ఆరాధన చేసుకోవచ్చు. ఒక మినిస్ట్రీ కింద ఉన్నట్లయితే మరి ఒకరు పరిశుద్ధాత్మ ఉన్నది కానీ అలా కాదని ఒకరు అంటారు, ఒకరు పరిశుద్ధాత్మ లేదంటారు. కనుక రకరకాల కాంట్రవర్సీ అనేది ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం నేను చెప్తున్న విషయం ఏమిటంటే, అంత్యకాలములో మేము అందరి మీద ఆత్మ కుమ్మరిస్తారని చెప్పేసి మన అందరి బైబిల్ దేవుడు రాపిచ్చింది. కనుక పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే ఈ అంత్యకాలములో వాక్శక్తి అంటే ధైర్యంగా బోధించగలము పరిశుద్ధాత్మ ద్వారా. అది మస్ట్ బెనిఫిట్. రెండోది, మనకు కలుగుతున్న కష్టాలను, నష్టాల్లో, బాధల్లో ఆదరించడానికి మనకి ఎవరు తోడును కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తూ అంటాడు. కనుక దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే పరిశుద్ధాత్మకు మన శరీరము ఆలయమై ఉన్నదట. అంటే మన శరీరంలో పరిశుద్ధాత్మ ఉండాలంటే మనం పరిశుద్ధాత్మను మరి దేవుడు అంటున్న అపొస్తలుల కార్యములో ఒకటి ఎనిమిదిలో పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది అంటున్నాడు. అంటే మనం పొందుకోవాలని దేవుడు అందరి బైబిల్లో రాపిచ్చింది, కానీ కొద్దిమందిని దాటేసి పోతా అంటారు. ఇది ఒక యేసన్న సంఘానికే పరిమితము కాదు, ఒక పెంతుకోస్తనికే పరిమితము కాదు, భూమి మీద ఉన్న సార్వత్రిక సంఘ సంఘానికి మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ అనేది అవసరము. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం మన శరీరం, మనందరి శరీరం పరిశుద్ధాత్మకే ఆలయమై ఉన్నాయట. అంటే దేవుని గుడి అన్నట్టు. కనుక కీర్తనలు యాభై ఒకటిలో ఒక మాట చూద్దాం. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము యాభై ఒకటవ అధ్యాయములో యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనములో నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము. పరిశుద్ధాత్మ అనేది మత్తయి సువార్త నుంచి మనకు కనబడుతుంది. అప్పుడేనా అంటే కాదు. పరిశుద్ధాత్మ అనే ఆ యొక్క మరి కార్యము అనేది పాత నిబంధన గ్రంథములు కూడా మనకు కనబడుతున్నది. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు ఏమని? నీ పరిశుద్ధాత్మ నాయ నుండి తీసివేయకుము. అంటే మనం మన శరీరం పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది కనుక ఈ దావీదు ఏం చేసిండంటే తన శరీరాన్ని పాడు చేసుకున్నాడు కనుక పరిశుద్ధాత్మ ఎక్కడ వెళ్ళిపోతా అని చెప్పేసి దేవుని బతిమలాడుకుంటున్నాడు. మళ్ళా దేవుడు ఈయనకు బలము కావాలి. పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు, ఆదరించబడతారు, ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉంటాడు. కనుక ఈ మూడు రకాల బెనిఫిట్లు కోల్పోతుందని చెప్పేసి బాధపడి ఆయన నీ పరిశుద్ధాత్మ నాకు నా ఎదురు నుండి తీసివేయకుము అంటున్నాడు. కనుక దావీదు భక్తుడు ఒక సంఘానికి, ఒక సంస్థకు, ఒక సిద్ధాంతానికి ఆయన పరిమితి కాదు. కనుక ఆయన ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మని విషయంలో ఎంత కావాలని కోరుతున్నాడో, మరి అపోస్తుల కార్యంలో చూసినట్లయితే ఈయన తీసివేయమంటున్నాడు. కానీ అపోస్తులు అయితే దేవుని యొక్క మాటకు విధులై మేడగదిలో కూర్చొని పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఎప్పుడైతే పేతురు పొందుకున్నాడో ఆయన చదువులేని పామరుడు అయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యమును ధైర్యంగా బోధించు. దేని బట్టి? పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన కూడా మరి కొర్నేలు ఇంటికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ సంగతి చెప్తున్నప్పుడు అక్కడ కూ నిలుచున్న వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ దిగొచ్చినట్లు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. కనుక పరిశుద్ధాత్మ ఉంటే ఆదరణ దొరుకుతుంది, ఓదార్పు దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, బలము కూడా దేవుని యొక్క పని చేయగలం. కనుక ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.